ఎందుకు ప్రమాదం కాదంటే దీనికి మొత్తం సిస్టమేటిక్గా గట్టిగానే పెట్టేస్తున్నారు కాబట్టి ప్రమాదం కాదులే, సౌండ్ వస్తుంది అంతే.
అంతేనంటావా?
ఇది ఆ మామూలు బ్రిడ్జ్ కంటే ఇదే సూపర్ అన్న.
అవునా?
ఆ మామూలు బ్రిడ్జ్ అయినా గట్టిగా కొడితే పోతుంది, ఇది పోదు కదా.
కాదు, ఇది ఇది కట్టి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అంటావు అంచనా?
నాకు తెలిసి ఇది ఇప్పుడుది కాదు, ఇది ఎంత బ్రిటిష్ కాలం అయి ఉంటుంది ఇది.
అవునా? కానీ మామూలుగా లేదే ఇది. మళ్ళీ ఇనుము ఏంటంటే తుప్పు పట్టట్లేదు,
తుప్పు పట్టదు ఇది.
తుప్పు పట్టట్లేదు. ఇదిగో చూడండి, ఇదిగా ఇది దీనికి ఇనుమనాలా ఏమనాలా, కానీ మళ్ళీ ఇది తుప్పు పట్టింది తమ్ముడు, ఇది లేదు, అది ఇనుము కాదు కదా, రాగి కాదు.
ఇది మామూలు ఇనుము కాదు కదా, ఇది మామూలు ఇనుము కాదు ఇది. ఇది ఇనుము, అది ఇనుము మ్యాక్సిమం రాగి అనుకుంటా, రాగి కూడా కాదులే కానీ.
చూడండి మొత్తానికి అయితే ఇది ఇది దీని కట్టడ ఎలా ఉంటుంది అంటే మామూలుగా లేదు. చూడండి చిన్నదనమాట, చిన్నది. ఇదిగో అదే పట్టుకుంటుంది ఇక బ్రిడ్జ్ మొత్తానికి కూడా ఇదే ఇదే ఆధారం. ఏ తమ్ముడు ఏం లేదు చూడండి, ఇదిగో అంత పెద్ద బ్రిడ్జికి అంత పెద్ద బ్రిడ్జికి ఇదిగోండి అసలు చూస్తే అసలు మైండ్ బ్లాక్ అయిపోద్ది ఇది చూస్తే మాత్రం.
అవును.
ఒక్కొక్క మనిషి గుండెలు అలసిపోతాయి. ఏడు తమ్ముడు ఇదే.